అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది ప్రధానంగా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది సామాజిక న్యాయానికి సంబంధించి వచ్చినప్పుడు కుల జనగణన అంటున్నారు, లేకపోతే ఇందులో బీసీ కుల జనగణన అంటున్నారు. ఎస్సీ ఎస్టీ కుల గణన ఏదైతే ఉందో అది జరుగుతూ ఉంది, మంచిది, వాళ్ళు మా తమ్ముళ్ళే. బీసీ కుల జనగణన చేయమని చెప్పేసి బీసీ సంఘాల వాళ్ళు కొన్ని సంఘాలు కోరుతూ ఉన్నాయి, కొన్ని సంఘాలేమో సకల కుల జనగణన జరగాలంటున్నారు. మేము కూడా సకల కుల జనగణనకే కట్టుబడి ఉన్నాము. బీసీ ఎస్సీ ఎస్టీ జరుగుతుంది కాబట్టి బీసీ కుల జనగణన జరిగితే బీసీలు ఎస్సీ ఎస్టీ జరుగుతుంది. మరి మిగిలిన ఓసీల సంగతి ఏంది? మైనారిటీలు అది కొంతమంది ఓసీలో ఉన్నారు, ఇటు కొంత బీసీలు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంది? అది ముస్లిం మైనారిటీలు కావచ్చు, క్రిస్టియన్ మైనారిటీలు కావచ్చు, బౌద్ధ, సిక్కు, జైన్, ఇట్లా రకరకాల మైనారిటీలు కావచ్చు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అందుకోసం సకల కుల జనగణన చేయమని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. సకల కుల జనగణన చేయటం వల్ల ఈ దేశంలో అసలు ఏ కులంలో ఎంతమంది జనాభా ఉన్నారు, ఆ కులంలో ఉన్నటువంటి పేదలు ఎంతమంది ఉన్నారు తేలుస్తారు. మీరు కుక్కలకి, పిల్లులకి, నక్కలకి, అడవుల్లో ఉన్నటువంటి జంతువులకి, పులులకి అన్నిటికీ సంబంధించి లెక్కలు తీస్తూ ఉన్నారు. నేమళ్ళకి, పశుపక్షాదులు అన్నిటికీ కూడా మీరు లెక్కలు తీస్తూ ఉన్నారు. సంతోషం, అన్ని లెక్కలు ఉండటం మంచిదే. ఎన్ని ఉన్నాయి, వాటిని ఎన్ని పెంచుకోవాలి, ఎన్ని కనుమరుగైపోతున్నాయి, కనుమరుగైపోయే జీవరాశిని మనం రక్షించుకునే ప్రకృతికి, పర్యావరణానికి, జీవరాశికి మనం ఎంత మట్టుకుందో అది మనం వాటిని మనం రక్షించుకునే ప్రయత్నం చేయొచ్చు. దాని ఎవరు కాదంట్లో, గవర్నమెంట్లో ఎవరున్నా చేయాల్సిందే. వాటిని లెక్క కడతా ఉన్నారు. కానీ బీసీ జనాభాకు వచ్చేసరికి లెక్క కట్టలేదు. భారతదేశ వ్యాప్తంగా సుమారుగా 145 కోట్లకు పైగా జనాభా ఉన్నారు. 145 కోట్ల పైగా జనాభా అంటే ఇప్పుడు 147 దాకా వచ్చినట్టుంది, 147 కోట్ల దాకా వచ్చినట్టుంది, 150 కోట్లు కూడా కావచ్చు. సో అంటే సుమారుగా 70 నుంచి 75 కోట్లకు పైగా జనాభా. అట్లా చెప్పాల్సి వస్తే 80 కోట్ల జనాభా దాకా బీసీలు ఉన్నట్టుగా అనేక లెక్కలు చెప్తా ఉన్నాయి. ఓసీలలో కూడా కొద్దిగా బ్యాక్వర్డ్నెస్ ఉంటే బీసీలు వేస్తూ ఉన్నారు. అసలు కులాలు ఏదైనా ఉండండి, తెలంగాణలో ఓసీలు ఉన్నటువంటి వాళ్ళు కొన్ని రాష్ట్రాల్లో బీసీలో ఉన్నారు, తెలంగాణలో బీసీలు ఉన్నటువంటి వాళ్ళు కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలో ఉన్నారు. అది కాదు, మేము సమగ్ర అభివృద్ధిని కోరుతా ఉన్నాం కాబట్టి కొన్ని కులాలు బీసీలు ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో ఓసీలు ఉన్నటువంటి కులాలు చాలా రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నారు. సో ఇక్కడ ఓసీలుగా ఉన్నారు కాబట్టి, ఆ రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తే కలదు, నైచలేగా చెల్లదు అది అనేది మేము అంటలేదు. ఓవరాల్గా ఏదైతే ఉన్నదో వాళ్ళు వేసిన కమిషన్ ప్రకారం కొన్ని పారామీటర్స్ తీసుకున్నారు, ఆ కొలమానాల ప్రకారం వాళ్ళని బీసీలో చేర్పించారు. ఆ బీసీలు అందరికీ కోరుతాను, అందులో ఏ కులాలు ఉన్నాయి, ఇంకా అదనంగా కొత్త కులాలైనా కలవనండి. దానివల్ల ఏం జరుగుతుందంటే దేశీయ జనాభాలో ఎస్సీ ఎస్టీలకి కుల జనగణన జరుగుతుంది, బీసీలకు జరగాలి, ఓసీలకు కూడా జరగాలి. ఓవరాల్గా జరిగిన తర్వాత ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్ళు అంత తీసుకోవాలి వాటా. అది అన్నిట్లలో, రిజర్వేషన్స్లలోనే కాదు, లేకపోతే విద్యా ఉద్యోగాల్లోనే కాదు, రాజకీయాల్లోనే కాదు, అన్నిట్లలో అంత తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. సో అందుకోసమే సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశంలో ఎవరన్నా అమాయకులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు బుద్ధిజీవులు బీసీలు తప్ప మరొకటి లేదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో అందుకోసమే సో ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి ఉన్నది. మేము సకల కుల జనగణనే మా లక్ష్యంగా సకల కుల జనగణన చేయాల్సింది. దేశంలో ఎన్ని కులాలను అన్ని కులాలకు సంబంధించి 5,000 7,000 ఎన్ని కులాలు ఉన్నాయి తీయాల్సిందే. రాజ్యాంగం ప్రకారం ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ చేశారు కాబట్టి వాళ్ళకి సంబంధించి దాన్ని మైనారిటీలు ఇప్పటికే చెప్పాము, అటు ఓసీలోనూ ఇటు బీసీలోనూ మెర్జ్ అయి ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా చెప్పట్లేదు. అది ఏదైనా ముస్లింలు మైనారిటీలు అనగానే ముస్లింలు ఒకటే అనుకుంటున్నారు. క్రిస్టియన్స్, బౌద్ధ, సిక్కు, జైన్, పార్సీ, ఇంకా అన్ని రకాల మతాలు ఉన్నాయి, అందులో అన్ని రకాల కులాలు కూడా ఉన్నాయి మైనారిటీలు అనగానే. సో అందుకోసం నేనేమంటున్నానంటే సకల కుల జనగణన అనేది తప్పకుండా చేయాలి. వాళ్ళు సాంఘిక వెనకబడుతున్న ఎంత ఉందో తెలిస్తే ఓసీలలో కూడా అసలు ఓసీ జనాభా ఎంత ఉంది, అందులో వెనకబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ లెక్కలు తెలిస్తే మంచిగా ఉంటుంది. ఈవేళ 20, 21 అని సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అధికార పార్టీ లీడర్లు చెప్తా ఉన్నారు. 21 ఉంటే 21 తీసుకోండి, మాకు అభ్యంతరాలు లేవు, ఎంత ఉంటే అంత తీసుకోండి. కానీ కుల జనగణన చేసినప్పుడు బడ్జెట్ అలాట్మెంట్స్లో, సంక్షేమ పథకాల్లో వెనకబడినటువంటి కొన్ని కులాలకు సంబంధించి ఈ రోజుకి ఎస్సీ ఉప కులాల్లో కొన్ని, బీసీ ఉప కులాల్లో కొన్ని ఈ సంచార జాతులు ఉన్నాయి. వాళ్ళకి ఈ రోజుకి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు. వాళ్ళ అభివృద్ధికి ఎక్కడ దగ్గరలో ఉన్నట్టుగా కాదు కదా, అభివృద్ధి దగ్గరలో ఉన్నట్టు కాదు కదా. ఇవన్నీ ఉన్నాయి. వీటిని అధిగమించాలంటే ఆ కుల జనగణన చేసి అసలు ఎంతమంది డెవలప్ అయ్యారు. కొన్ని కులాల్లో ఇప్పటికీ వార్డు నెంబర్ కాల 77 సంవత్సరాలు, 77 సంవత్సరాలైనా, కొన్ని కులాల్లో ఇప్పటికీ ఒక ఎస్ఐ కాల, కొన్ని కులాల్లో ఇప్పటికీ ఒక చాలా టన్నుల కొద్ది కులాల్లో కలెక్టర్, ఎస్పీ అయిన వాళ్ళే లేరు ఈ దేశంలో. ఎందుకు ఏం జరుగుతుంది ఈ దేశంలో, ఏం జరుగుతూ ఉంది అదే అడుగుతా ఉన్నాం. అందుకు సకల కుల జనగణన చేయమంటున్నాం. అందులో తప్పేం లేదు, ఎవరో ఒకటి వాళ్ళు తీసుకుందాం. రిజర్వేషన్స్ అసలు వద్దే అక్కర్లేదు, అంతకాడికి వస్తే ఎవరో ఒకటి వాళ్ళు పంచుకుందాం. సో అనేది తెలియజేస్తా ఉన్నాను. బీసీలకు సంబంధించి సంఖ్యాబలం బాగా ఎక్కువగా ఉంటుంది, ఆర్థికంగా వాళ్ళు దిగువ స్థాయిలో ఉన్నారు. ఆధిపత్య కులాలకు సంబంధించి జనాభా తక్కువగా ఉంటుంది, వాళ్ళ అధికారం ఎక్కువగా ఉంటుందనేది దీనికి సంబంధించి నేను తెలియజేస్తా ఉన్నాను. సో నేను చెప్పదలుచుకుందంటే బీసీ జనాభా చాలా ఎక్కువగా ఉంది, సంపద వాళ్ళ దగ్గర తక్కువగా ఉంది. ఓసీ జనాభా చాలా తక్కువగా ఉంది, సంపద వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంది. సో వాళ్ళంత స్థాయికి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు కొద్దిగా గొప్ప అప్పటికే చదువుకుని ఉండటం, సంపన్నులుగా ఉన్న వారి దగ్గర పనిచేయటం, తాబేదారులుగా, జాగీర్దారులుగా, పెత్తందారులుగా, నిజాం నవాబు లాంటి వారి దగ్గర శకం కావడంతో వాళ్ళకి భూములు జమీందారులు, జాగీర్దారులు, ముత్తేదారులు, పటేలు, పట్వారీలు, మున్సుబ్లు, కర్ణాలు వివిధ రూపాల్లో గ్రామీణ ప్రాంతాల్లో పాతుకుపోయారు. సరే, అందరూ దుర్మార్గులు ఉన్నారంటే అందరూ కొద్దిమంది ఉన్నారు ఇందులో. ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లలో అందరూ ఉన్నారని నేను, కొద్దిమంది ఎలాంటి వాళ్ళు ఉన్నారు.
సో కొద్దిమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు మళ్ళీ చరిత్రను ఒకసారి రివ్యూ చేసుకుంటే చరిత్ర చెప్తుంది. నేను చెప్పినా చెప్పకపోయినా నాకున్న అభిప్రాయం ప్రకారం నేను చెప్తా ఉన్నాను. సంపదను నవాబు వాళ్ళు పోయి బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళు అక్కడ తాబేదారులుగా ఉండి జమీందారులు జాగీర్దారులుగా ఉండేసేసి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ జాయిన్ అంటే ఇప్పుడు కూడా నడుస్తుంది కదా ట్రెండ్, ఎవరు అధికారంలోకి ఉంటే వాళ్ళకి వెళ్ళి జాయిన్ అవుతూ ఉన్నారు. అట్లా తాబేదారులుగా మారి అక్కడ వాళ్ళు ఏదైతుందో అధికార పార్టీలోకి వెళ్ళేసి అధికార పార్టీలో అక్కడ ఉండి రాజకీయాలను శాసిస్తూ ఆ రాజకీయాలను శాసించే క్రమంలో ఆధిపత్య కులాలకి బీసీ కులాలకి ఇక్కడ వారు జరుగుతున్న క్రమంలో వికలాంగులకి సకలాంగులకి మంచిగున్న వాళ్ళకి దివ్యాంగులకి జరిగే యుద్ధంలాగా ఓసీలకి బీసీలకి ఇక్కడ రాజకీయ పోరాటం జరుగుతూ ఉంది. సహజంగానే వికలాంగుల కంటే సకలాంగులు మంచిగా ఉన్నటువంటి వాళ్ళు అవయవాలు మంచిగున్న వాళ్ళు గెలుస్తుంటారు. ఇది అక్కడే అదే జరుగుతూ ఉన్నది. అందుకోసం సంపద కూడా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి రాజ్యాధికారాన్ని తీసుకుంటూ మరింత ధనికులు మరింత ధనికులు కావటం, పేదలు మరింత పేదలు కావటం, ధనికులు మరింత ధనికులు అవుతూ ఉంటే పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతా ఉంటే పేదలు మరింత పేదలు అవుతున్నారు. ఇది ముఖ్యంగా బీసీ కులాల్లో ఉన్నది. ఎస్సీ ఎస్టీలో ఉన్న వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం కొంత హక్కులు ఉన్నాయి కాబట్టి జరగాల్సిన జరగకపోయినా కొద్దిగా జరుగుతుంది. ముఖ్యంగా బీసీలు మాత్రం పెద్ద ఎత్తున నష్టపోయారు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. బీజేపీ అంటే బీసీల ద్రోహనే బీసీ సంఘాల వాళ్ళు కూర్చున్నప్పుడు చెప్తా ఉన్నారు. మండల కమిషన్కి వ్యతిరేకంగా మాకు రాముడు మేము కూడా కొలుస్తాం అనుకోండి, దేవుడే. కానీ మండల కమిషన్కి వ్యతిరేకంగా కమండల యాత్ర ఆ రోజు ఎల్కే అద్వానీ గారు చేశారు. అది చారిత్రక సత్యం. బీసీ కుల సంఘాలను దేశవ్యాప్తంగా ఎవరిని అడిగినా చెప్తారు, గరిడేపల్లి సత్యనారాయణ కాదు, బీసీ సంఘాల్లో పనిచేసే కార్యకర్తను అడిగినా చెప్తారు. సో వాళ్ళు మేము 22%, 27% ఇచ్చినా చెప్తున్నారు. విద్యా ఉద్యోగాలు ఇచ్చినట్టు కేబినెట్ మంత్రి పదవులు, కేంద్రంలో మంత్రి పదవులు 27% ఇచ్చాం గత గవర్నమెంట్లో, ఇప్పుడు ఎన్ని ఇచ్చారో మరి అనౌన్స్మెంట్ చేయలేదు. సో అందుకోసం 27% మా జనాభా ఎంత ఉందో అంత ఇవ్వమంటున్నాము. సో అందుకోసం ఆ వైపు ఆలోచన చేయాలి. అరే జనాభా 60% అంటే నువ్వు 20% ఏందిరా బాయ్? ఎస్సీ ఎస్టీలు వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు. ఎస్సీ ఎస్టీలు వాళ్ళు తీసుకుంటే మరి ఇక 60% వాళ్ళకి నువ్వు 27% ఇస్తే మిగిలిన 33% ఎవరికి ఇస్తున్నావు? ఓసీలకు ఇస్తున్నావు కదా. బీజేపీ పాలసీ బీసీ వ్యతిరేకమా లేకపోతే బీసీ ద్రోహం చేయటమేనా? అదేమన్నా గుమస్తాల సంఘం లాగా అడుక్కునే వాళ్ళగా బెగ్గర్స్ లాగా చూడటమేనా బీజేపీ అంటే? సో అందుకోసం బీసీలకి ఎటు చూసిన అన్యాయం జరుగుతుందనేది నేను చెప్పదలుచుకున్నాను ఇక్కడ. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే అదొక ఇడ్డూరం. 34% రిజర్వేషన్లు ఉంటే దాన్ని 44 అయినా చేసి అమలు చేయాలి కేసీఆర్. 44 పోయి 24, 17, 18% రిజర్వేషన్ అమలు చేసినారు మా బీసీ సంఘాలు వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ ఎస్సీ ఎస్టీలతో వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా ఇస్తే తీరాలి. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. మరి నిజంగా మరి మిగిలిన రిజర్వేషన్ ఓసీలకి ఇచ్చినట్టే కదా. వివక్ష అయితే కేసీఆర్ చేశాడు, శిక్ష అనుభవించాడు. బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటంటే సుమారుగా 42% బీసీ రిజర్వేషన్ ఇస్తానని, కుల జనగణన చేస్తానని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మరి అధికారంలోకి వచ్చి ఉంటే ఎట్లుండేదో చూడాలి. మరి 2014లో సమగ్ర కుల సర్వే గణన చేశారు. సమగ్ర సకల జన సకల కుల జనగణన చేశారు, సమగ్ర సర్వే చేశారు. ఆ రిపోర్ట్స్ వాళ్ళు బయట పెట్టలేదు, మీరైనా బయటపెట్టి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అమలు చేయొచ్చు కదా. మీ రాహుల్ గాంధీ అన్న ప్రకారమే 42% అమలు చేయండి. ఆ విధంగా బీసీలకు న్యాయం జరిగింది. 42 కూడా తక్కువే, జనాభా దామాష ప్రకారం మేము ఎంత ఉంటే మాకు అంత ఇవ్వాల్సిందే. సమగ్ర కుటుంబ సర్వేది ఒకరోజు జరిగింది, రెండో రోజు ఏమైనా పెండింగ్ ఉంటే చేసేసారు. దేశంలో ఇవి చాలా ఈజీ వాళ్ళు చేయదలుచుకోండి. చాలా స్టాఫ్ ఉంది, చాలా సిబ్బంది ఉంది. ఆ కాలమ్స్ ఒకరోజు ట్రైనింగ్ ఇచ్చేసేస్తే ఇంకో రోజు చేసేసేయచ్చు. లేదు వారం రోజులు చేయండి, మంచిదే కదా. దేశాభివృద్ధి ప్రధానమైనటువంటి ఎజెండా కదా. మనకి ఎన్ని కులాలు ఎన్ని మతాలైనా ఉన్నాయండి. ఆర్థికంగా పేదరికంలో మగ్గకుండా మంచి త్రాగునీరు, మంచి సాగునీరు ఉండాలి, మంచి అక్షరాస్యత ఉండాలి, రక్తహీనత లేకుండా ఉండాలి, మాతా శిశుమరణాలు లేకుండా ఉండాలి. ఇట్లాంటి అభివృద్ధి పారామీటర్స్ ఏదైతే వాటిని మనం ముందుకు చేసుకుంటూ పోవాలి. అందులో బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. అందుకోసమే బీసీ కుల జనగణనే కాదు, సకల కుల జనగణన చేయాల్సిందే. బీసీ కుల జనగణన అంటే అంతమంది చేస్తే ఓసీలు మేము ఎక్కువ అంటే మేము ఎక్కువ, అదొక గొడవ. అందుకోసం సకల కుల జనగణన చేసినప్పుడు అందులో జనాభా ఎంత ఉంది, ఏ కులం నుంచి ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఎంత సంక్షేమం చేయాలి, ఇంకా అట్టడుగున్నటువంటి జాతిని ఎట్లా డెవలప్ చేయాలి, ఏబిసిడీ చేసి పడేసేయండి ఓసీలో కూడా. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ thank you అనాలి మిత్రులారా, పెద్దలారా.